2-8-2024 శుక్రవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢమాసం దక్షిణాయనం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5:59, సూర్యాస్తమయం సాయంత్రం 6:45. తిథి త్రయోదశి ఈరోజు మధ్యాహ్నం 3:30 వరకు. ఆ తర్వాత చతుర్దశి మరుసటి రోజు 3:54 వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఈరోజు ఉదయం 10:58 వరకు. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం మరుసటి రోజు ఉదయం 11:58 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:23 నుండి 5:11 వరకు. అమృత గడియలు ఈరోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈరోజు ఉదయం 11:56 నుండి మధ్యాహ్నం 12:47 వరకు. varjyam రాత్రి 11:29 నుండి 1:09 వరకు. rahukaalam ఉదయం 10:46 నుండి మధ్యాహ్నం 12:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:32 నుండి 9:23 వరకు. మళ్ళీ రెండవ దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:46 నుండి 1:38 వరకు. yamagandam మధ్యాహ్నం 3:33 నుండి సాయంత్రం 5:09 వరకు. నేటి ధర్మ సూక్తి. ప్రశ్న నీలోని జ్ఞానాన్ని పెంచుతుంది. నీకు ఎన్ని ప్రశ్నలు వస్తే అంత జ్ఞానం పెరిగిందన్నట్లు.